మన భక్తి ప్రేక్షకులకు నమస్కారం.
గ్రామ దేవతల్లో 108 మంది గ్రామ దేవతల్లో చల్లని తల్లి ముత్యాలమ్మ. ఈ అమ్మవారు ఎప్పుడు వెలిసిందో, ఊరు మొదలైనప్పుడు వెలిసిన తల్లి గత 50 సంవత్సరాల క్రితం గుడి నిర్మాణం చేయడం జరిగింది. దాని తర్వాత పునర్నిర్మాణం 50 సంవత్సరాల తర్వాత గుడి విస్తారంగా చేసి మంటపం పెద్దది చేసి అదేవిధంగా గుడి నిర్మాణం మొత్తం బ్రహ్మాండంగా అద్భుతంగా అంగరంగ వైభవంగా స్టార్ట్ చేయడం జరిగింది గత సంవత్సరం ఏప్రిల్ 28వ తారీఖు. దాని తర్వాత అప్పటి నుంచి 8 నెలల్లో గుడి నిర్మాణం పూర్తి చేశాము. శిలాఫలకాలు, మరి అదేవిధంగా స్టీల్ రైలింగు ఇంకా కొద్ది పని ఉంది. 69 లక్షల రూపాయలు రాపిచ్చాము ఊర్లో. 69లో 55 లక్షలు రావడం జరిగింది. ఇంకా మిగతా డబ్బు రావాల్సి ఉంది. ఇంకా అవి కాక కూడా ఇంకొక 30 లక్షల రూపాయలు అయితే మనము ప్రతిష్టాపన కార్యక్రమం, పండగ కార్యక్రమానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంతవరకు స్పందించిన దాతలే కాకుండా మిగతా వారు ఎంతోమంది ఉన్నారు. మొత్తం కలిపితే కూడా 500 మంది స్పందించలేదు. ఆ అమౌంట్ వచ్చింది. ఇంకొక 500 మంది స్పందిస్తే బ్రహ్మాండంగా దేదీప్యమానంగా అంగరంగ వైభవంగా మనం ప్రతిష్టాపన కార్యక్రమము మన గుడి మనం నిర్మించుకుందాం. చల్లని తల్లి దీవెనలు తీసుకుందాం. ఆ అమ్మవారికి ఈ Sravana masam స్టార్ట్ అయ్యి ఇంకొక 2 వారాలతో ముగియబోతుంది. ఈ గురువారం కాక రేపు ఆదివారం నెక్స్ట్ గురువారంతో ముగియబోతా ఉంది. అందరూ కూడా అమ్మవారికి బోనం సమర్పించుకుంటున్నారా, చీర సమర్పించుకుంటున్నారా, పసుపు కుంకుమ గాజులు ఏవైతే అవి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎంతోమంది వస్తున్నారు ప్రతి గురువారము ఆదివారము. ఆ తల్లి దీవెనలు తీసుకొని వెళ్తున్నారు. అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులు అవుతున్నారు. కానీ భక్తులందరూ కూడా తలా ఒక చేయి వేసినట్లయితే గుడి నిర్మాణం దేదీప్యమానంగా ఉంటుందని దాతలుగా ఆహ్వానిస్తూ, ప్రసాద దాతలుగా ఆహ్వానిస్తూ, అందరినీ కూడా సాదరంగా స్వాగతిస్తూ జై ముత్యాలమ్మ తల్లి.
జై ముత్యాలమ్మ.
ఈరోజు నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో గత పూర్వం మిర్యాలగూడ పుట్టినప్పటి నుంచి స్వయంగా వెలిసినటువంటి శ్రీ శ్రీ ముత్యాలమ్మవారి తల్లి ఈ శ్రావణమాసం బోనాల సందర్భంగా విశేషంగా ఇస్తున్నటువంటి భక్తులకు నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వెలిసినటువంటి ముత్యాలమ్మ తల్లి మిర్యాలగూడ ప్రతి ప్రజలు కూడా కోరిన కోరికలట్టి తీరుస్తున్నది. అదేవిధంగా భక్తుల కొంగు బంగారం ప్రతి ఏ పని చేయవలసినా కూడా పెళ్లి కార్యక్రమం ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కూడా ఇక్కడ ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులు తీసుకొని మొదలు పెడతారు. అట్లాంటిది గుడి పునర్నిర్మాణ కార్యక్రమంలో పెద్ద ఎత్తున చందాల కోసం అడగడం జరుగుతుంది. భక్తులు కొంతమంది సహకరిస్తున్నారు, ఇంకొంతమంది కూడా సహకరిస్తే పెద్ద ఎత్తున మిర్యాలగూడ పట్టణంలో దేజీవమాన్యంగా మిర్యాలగూడ ముత్యాలమ్మ తల్లి వెలుగుతుందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ భక్తులు అధిక సంఖ్యలో చందాల రూపేణ కానీ మిగతా వస్తు రూపేణ కావాలని ఇవ్వాలని సమర్పించాలని కోరుకుంటున్నాం.
జై ముత్యాలమ్మ.
జై ముత్యాలమ్మ.
శేఖరామన్ పోని చుట్టూ తిప్పు, చుట్టూ తిప్పు.
చెప్పు చిత్తారెడ్డి అమృత మీద పేరు రాయి. అమ్మ చెప్పమ్మా.
జి నరేందర్ కుటుంబ సభ్యులు అమ్మవారికి 211 రూపాయలు సమర్పించారు. వారిని అమ్మవారి ఆరోగ్య లక్ష్యాలతో కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శేఖరామన్ పోని చుట్టూ తిప్పు, చుట్టూ తిప్పు.
బయట నుంచి దర్శనం చేసుకున్న అమ్మవారు కనపడాలి.
జి నరేందర్ కుటుంబ సభ్యులు అమ్మవారికి 211 రూపాయలు సమర్పించారు. వారిని అమ్మవారి ఆరోగ్య లక్ష్యాలతో కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జిల్లా కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో గత 3 రోజులుగా జరుగుతున్న పవిత్రోత్సవ కార్యక్రమాలు మంగళవారంతో.